అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథల్లో మంచితనపు మహత్తు అనే చక్కని కథ నుండి విందాం. రామాపుర నివాసి అయిన విష్ణుస్వామి పిల్లలు చిన్నవాళ్ళుగా ఉండగానే జమీందారు ప్రాపకం లభించి కృష్ణపట్నానికి కాపురం మార్చాడు. ప్రస్తుతం ఆయన కుమార్తెలిద్దరికీ పెళ్ళిళ్ళు కాగా ఉన్న ఒక్కగానొక్క కొడుకు మాధవస్వామి పెళ్ళీడువాడయ్యాడు. పండితుడు దానశీలి అయిన విష్ణుస్వామి పేరు ప్రతిష్టలు తండ్రికి మించిన తనయుడిగా మాధవస్వామి పాండిత్యం చూసి అతడికి పిల్లనిస్తామంటూ అనేకులు రాసాగారు. ఈ స్థితిలో ఒకనాడు విష్ణుస్వామి భార్య అలమేలు కొడుకుతో ఇలా అంది. నాయన, నీకు పిల్లనిస్తామంటూ ఎంతమంది వస్తున్నారో చూస్తున్నావు కదా, ఇంకా ఆలస్యం చేయకూడదు. ఈ సందర్భంగా నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నది. మాధవుడు తల్లి మాటలకు కాస్త ఆశ్చర్యపడుతూ, ముఖ్యమైన విషయమా, ఏమిటమ్మా అది అంటూ ప్రశ్నించాడు. విను అంటూ అలమేలు, నీ చిన్నతనంలో మనం రామాపురంలో ఉన్నప్పుడు మన పొరుగున వెంకటావధానులు గారి కుటుంబం ఉండేది. ఆయనకు 5 ఆడపిల్లలు సంతానం. లక్ష్మీ సరస్వతులిద్దరూ ఆయన్ని చిన్నచూపు చూడటం వల్ల ఆ కుటుంబానికి మేము అడపాదడపా సాయపడుతూ ఉండేవాళ్ళం. వాళ్ళ మూడో అమ్మాయి శ్రీలక్ష్మి అప్పటికి 5 సంవత్సరాల పిల్ల. చూడముచ్చటైన రూపంతో చురుగ్గా తిరుగుతూ ఉండే ఆ పిల్లని నేను నా కోడలు అంటూ ముద్దు చేసి మీతో సమానంగా చూసేదాన్ని. చివరికి ఆ ఊరు నుంచి కృష్ణపట్నానికి కాపురం మార్చే ముందు అవధానులు గారి భార్య ఊరికే బాధపడుతూ ఉంటే ఓదారుస్తూ శ్రీలక్ష్మిని తప్పకుండా నా కోడల్ని చేసుకుంటానని బాధపడవద్దని చెప్పాను. మీ నాన్నగారు కూడా అందుకు సంతోషంగా తన సమ్మతి చెప్పారు. అందుచేత ఇప్పుడు మిగిలిన పెళ్లి సంబంధాల గురించి ఆలోచించే ముందు ఒకసారి రామాపురం వెళ్ళి పిల్లని చూసి వద్దాం అంటూ ముగించింది. ఆ తర్వాత తల్లి మాటల్ని నిర్ఘాంతపోతూ విన్న మాధవుడు కొంతసేపు మౌనంగా ఊరుకుని, మాట ఇచ్చిన వాళ్ళు నాతో మీరు ఈ మాట ముందుగానే చెప్పి ఉండవలసింది అంటూ బాధపడ్డాడు. అలమేలు మాధవుణ్ణి సంగతి ఏమిటో చెప్పమని 2-3 సార్లు అడిగిన మీదట మాధవుడు, అమ్మ, మనది విద్యుత్ కుటుంబం, అందువల్ల మన ఇంటికి రాబోయే కోడలు కూడా విద్వాంసురాలు గుణవతి అయి ఉండాలన్నది నా అభిప్రాయం. అందుకే రామశర్మ గారు తన కూతురు శారదను నాకిచ్చి పెళ్లి చేయాలన్న కోరికతో సూచనప్రాయంగా అడిగినప్పుడు నేను అదే ధోరణిలో నా అంగీకారాన్ని తెలియచేశాను. ఆయన నవరాత్రులైన వెంటనే ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడతాను అని అన్నారు.
అని చెప్పాడు. అలమేలు ఆ మాటలు విని నోరు మెదపలేకపోయింది. ఇటీవల రాజధానిలో జరిగిన విద్యుత్ సభలకు మాధవుడు వెళ్ళినప్పటి నుంచి అతడి నుంచి తరచూ రామశర్మ శారదల గురించి ఏదో ఒక ప్రస్తావన వస్తూనే ఉన్నది. రామశర్మ రాజాస్థాన పండితుడు. ఆయన తన కుమార్తె శారదను విద్వత్తులో తనకు సాటి వచ్చేదానిలా చేశాడు. ఆస్థానంలో జరిగిన విద్వత్సభల్లో ఆమె చాలామంది పండితులను తన శాస్త్రజ్ఞాన వాక్పటిమలతో ఓడించి చివరకు మాధవుడి దగ్గర తన ఓటమిని అంగీకరించింది. తన కూతురిని ఓడించిన మాధవుణ్ణి రామశర్మ ప్రత్యేకంగాను అభినందిస్తూ తన ఇంటికి విందుకు ఆహ్వానించాడు. తల్లి ముఖంలో భావాలు గమనించిన మాధవుడు, నేను స్వతంత్రించి ప్రవర్తిస్తున్నానని మీరు అపార్థం చేసుకుంటారేమో అన్న భయంతో రామశర్మ గారు తన కూతురి గురించి ప్రస్తావించిన సంగతి చెప్పలేదమ్మా, అంతేకాని మీ పట్ల అగౌరవభావం మాత్రం కించిత్తూ లేదు అన్నాడు. అలమేలు భారంగా నిట్టూర్చి, సరే, మొదట ఇదంతా మీ నాన్నగారికి చెప్పని, ఆ తర్వాత ఏం చేయాలో ఆయనే నిర్ణయిస్తారు అన్నది. అయితే విష్ణుస్వామి కూడా వెంటనే ఏ విషయమూ తేల్చి చెప్పలేని సందిగ్ధావస్థలో పడ్డాడు. తల్లిదండ్రులిద్దరి మనస్థితి గమనించిన మాధవుడు చివరకు తనే నిర్ణయం తీసుకుంటూ తల్లితో, అమ్మ, నువ్వు అవధానుల గారి కుటుంబానికి ఇచ్చిన విధంగా నేను శర్మగారికి మాట ఏమీ ఇవ్వలేదు. అందుచేత మనం పెళ్లి ముందు శ్రీలక్ష్మిని చూసి వద్దాం అన్నాడు. మంచి రోజు చూసుకుని ముగ్గురు కలిసి రామాపురం వెళ్ళారు. హఠాత్తుగా వచ్చిన విష్ణుస్వామి కుటుంబాన్ని చూసి అవధానులు దంపతులు మొదట ఆశ్చర్యపోయినా తర్వాత వారి రాకలోని ఆంతర్యం తెలుసుకుని చిన్నపోయారు. ఆ తర్వాత కొంతసేపటికి అవధానులు బాధగా, విష్ణుస్వామి, ఏనాడో చేసిన వాగ్దానాన్ని ఇంతగా గుర్తుపెట్టుకుని మీరు వస్తారని మేము కలలో కూడా అనుకోలేదు. ఇప్పుడు మీ మంచితనానికి తగిన విధంగా కృతజ్ఞత చూపలేనందుకు బాధగా ఉన్నది. శ్రీలక్ష్మి గనక ఈ క్షణాన మా దగ్గర ఉండి ఉంటే మరో ఆలోచన లేకుండా కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఉండేవాళ్ళం అన్నాడు. ఈ జవాబు వింటూనే విష్ణుస్వామి, ఏమైంది శ్రీలక్ష్మి అన్నాడు ఎంతగానో ఆరుద్దాపడుతూ. దానికి అవధానులు, మీరు కృష్ణపట్నానికి వెళ్ళిన నెల రోజులకు నిస్సంతు అయిన ఒక పండితుడు సంతానార్థం ఇక్కడికి రంగనాథస్వామిని దర్శించుకోవాలని భార్యతో పాటు వచ్చాడు. అది మొండు వేసవికాలం. ఆ పండితుడు భార్య స్వామి దర్శనం ముగించుకుని ఆలయం నుంచి తిరిగి వస్తూ ఎండ తీవ్రతకు అలసిపోయి విశ్రాంతి కోసం ఇంటి వీధి అరుగు మీద వేప చెట్టు నీడలో కూర్చున్నారు. ఇంటి నడవాలో ఉండి అది గమనిస్తూనే నేను శ్రీలక్ష్మి వాళ్ళను లోపలికి రమ్మని పిలిచే అంతలో బాగా అలసిపోయిన పండితుడి భార్య మూలుగుతూ సొమ్మసిల్లి పడిపోయింది. ఆ మరుక్షణం నేను నా భార్య శ్రీదేవి ఆ పండితుడి సాయంతో ఆమెను ఇంట్లోకి చేతుల మీద మోసుకొచ్చాం. ఆ తరువాత మన ఊరి ఘనవైద్యుడు వెంకటాచారి వారం రోజుల పాటు చేసిన చికిత్స పెద్దవాళ్ళం మా అందరికన్నా ఎక్కువగా శ్రీలక్ష్మి చేసిన సపర్యల ద్వారా పండితుడి భార్య స్వస్థురాలైంది. ఆ తరువాత తాపీగా ఓ కుటుంబాన్ని గురించిన వివరాలు రెండో కుటుంబం వాళ్ళం తెలుసుకున్నాం అని అడిగాడు. అంతా బాగున్నది అవధాన్లు, ముందు లక్ష్మీ సంగతి నచ్చక ఒక మాటలో చెప్పు అన్నాడు విష్ణుస్వామి. నాంచకుండా చెప్తే బావుణ్ణు అంటున్నాడు. అదే చెప్పవస్తున్నాను. ఆ పండితుడు శ్రీలక్ష్మిని దగ్గరకు తీసుకుని ఆప్యాయంగా తలనిమురుతూ, సంతానార్థం వేడుకునేందుకు వచ్చిన మాకు ఏకంగా సర్వగుణ సంపన్నురాలైన 6 ఏళ్ల కుమార్తెను రంగనాథుడు ప్రసాదించాడేమో అన్న భావం నా చిన్న బుద్ధికి తోస్తున్నది. ఈ చిట్టి తల్లిని మాకెందుకు దత్తు ఇవ్వకూడదు అంటూ ఆ పండితుడు కళ్ళనీళ్లు పర్యంతమైపోతూ కోరాడు. సరే, పిల్ల బతుకు బాగుంటుంది కదా అనుకుని గుండె రాయి చేసుకుని శ్రీలక్ష్మిని వారికి దత్తత ఇచ్చేశాం అన్నాడు. శ్రీలక్ష్మిని దత్తు తీసుకున్న పండితుడి పేరేమిటి అంటూ విష్ణుస్వామి మాధవుడు ఒకేసారి ప్రశ్నించారు. అందుకు అవధానులు, ఆయన పేరు రామశర్మ. లక్ష్మిని దత్తు తీసుకున్నాక ఆయనకు రాజాదరణ లభించింది. దత్తత తీసుకునే సమయంలో ఆయన పిల్ల పేరును తన అభిరుచి ప్రకారం లక్ష్మీ శారదగా మార్చుకున్నాడు అని చెప్పాడు. తను మాట ముగించే లోపలే విష్ణుస్వామి భార్య కుమారుడు ఎందుకంతగా ఆనందపడిపోతున్నారో తెలియక మొదట ఆశ్చర్యపోయాడు అవధాన్లు. కానీ తర్వాత విష్ణుస్వామి ద్వారా సంగతి సందర్భాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకుని ఒక్క అవధానులే కాక ఆయన కుటుంబం యావన్ మంది చాలా సంతోషించారు.
ఇది జరిగిన 2 నెలలకు నూతన దంపతులైన శారదను మాధవుణ్ణి ఆశీర్వదిస్తూ రామశర్మ విష్ణుస్వామితో, చూశారా బావగారు, మంచి మనసుతో మనిషి చేసే పనులకు ఎంతటి మహత్తున్నదో. ఆ రంగనాథుడే మీరు ఏనాడో వదిలిపోయిన రామాపురానికి మా చేత ప్రయాణం కట్టించి ఇటు మా చెల్లెలు అలమేలు కోరిక, అటు మాధవుడి జీవితాశయం అన్నీ చక్కగా నెరవేరేలాగా చేశాడు. మంచితనపు మహత్తు అంటే ఇది అన్నాడు అమితానందంతో. ఇప్పుడు ధైర్యవంతుడు అనే మరో చక్కని చందమామ కథను విందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మొక్కవోని ధైర్య సాహసాలతో ఎన్నో కఠోర శ్రమలు కూర్చి భయంకరమైన ఈ శ్మశానంలో రాత్రివేళ తిరిగాడుతూ నువ్వు ఎలాంటి కార్యాన్ని సాధించదలిచావో తెలియదు. కానీ ఒక భయంకరమైన రాక్షసుడు బాధ తప్పించి దేశానికి మేలు చేసిన ఒకానొక తెలివిమంతుణ్ణి మహేంద్రగిరి రాకుమారి ఆడిన మాట తప్పి వివాహమాడ నిరాకరించింది. నీకు కార్యం సాధించాక అలాంటి ఆశాభంగమే ఎదురు కావచ్చు. నువ్వు తగినంత అప్రమత్తుడుగా ఉండేందుకు ఈ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొక మహేంద్రగిరిని మధుసూదనుడు అనే రాజు పాలించేవాడు. ఆయన ఒక్కగానొక్క కూతురు మాధవికి సాహసికు అంటే చాలా ఇష్టం. తాను మెచ్చగలిగేంతటి ధైర్యం ప్రదర్శించిన యువకుడంటే అతన్ని పేదవాడైనా చదువురాని వాడైనా పెళ్లి చేసుకుంటానని ఆమె అంటూ ఉండేది. ఈ విషయం ఆ నోట ఈ నోట పడి రాజ్యం అంతటా పాకింది. ఎందరో యువకులు మాధవిని పెళ్ళాడాలన్న కోరికతో ఎంతో ఉత్సాహంగా సాహస కార్యాలకు పూనుకోసాగారు. ఒకడు 1000 అడుగుల కొండ ఎక్కి శిఖరం మీద నుంచి కిందకు దూకి గాలిలో పల్టీలు కొడుతూ ఒంటికి చిన్న పెద్ద దెబ్బలు కూడా తగలకుండగా నేల మీదకు చేరుకున్నాడు. ఒకడు భీకరమైన తుఫాను సమయంలో తెప్ప మీద నడి సముద్రంలోనికి వెళ్ళి అక్కడి నుంచి ఈదుకుంటూ ఒడ్డు చేరుకున్నాడు. ఒకడు అడవిలోనికి ఉత్త చేతులతో వెళ్ళి అక్కడ ఒక ఎలుగుబంటిని లొంగదీసి దాని మీద సవారీ చేస్తూ నగరంలోనికి వచ్చాడు. ఇలా చాలామంది చాలా విధాలుగా తమ ధైర్యాన్ని నిరూపించుకున్నారు. కానీ రాజకుమారి వారితో, మీ ధైర్యం మీకు పేరు తెచ్చిపెట్టిందే తప్ప దానివల్ల ఇతరులకు కలిగే ప్రయోజనం ఏమిటి అని చెప్పి బంగారు కాసులిచ్చి సత్కరించి పంపించింది. ఇలా ఉండగా మహేంద్రగిరి పొలిమేరలో రాక్షసుడొకడు ప్రవేశించి ఒక పెద్ద ఊడల మర్రి చెట్టు కింద నివాసం ఏర్పరచుకున్నాడు.
వాడికి దారిలో వెళ్తున్న శివుడు, శంకరుడు అనే మిత్రులిద్దరూ దొరికిపోయారు. రాక్షసుడు వాళ్లతో, నేను రాక్షసుడినే కానీ నాకు శాకాహారం అంటే ఇష్టం. మీలో ఒకరిని నా దగ్గర ఉంచుకుంటాను. రెండోవాడు నగరంలోనికి వెళ్ళి నాకు సరిపడా ఆహారం తెచ్చిపెట్టాలి. అందుకు ఒకే ఒక రోజు గడువు. గడువులోగా నాకు ఆహారం దొరక్కపోతే ఏదో విధంగా ఆకలిని చల్లార్చుకోవాలి కనుక నా దగ్గరున్నవాడిని నమిలి మింగేస్తాను అని చెప్పాడు. ఆ ప్రకారం శంకరుడు రాక్షసుడి వద్ద ఉండిపోయాడు. శివుడు నగర పరిసరాల్లో ఉన్న తన ఊరుకు వెళ్ళి సంగతి అందరికీ చెప్పి రాక్షసుడికి సరిపడా తిండిని ఒక బండి మీద వేయించి రాక్షసుడి వద్దకు తీసుకువెళ్ళాడు. అందుకు రాక్షసుడు చాలా సంతోషించి శంకరుణ్ణి విడిచిపెడుతూ, నేను ఇక్కడ ఉన్నానని మీ రాజుకు చెప్పి ప్రతిరోజు ఇదే విధంగా ఆహారం పంపండి. ఏ రోజు వేళకు ఆహారం నాకు అందదో ఆ రోజు మీ రాజ్యం మీద పడి సర్వనాశనం చేస్తాను అని హెచ్చరించాడు. ఈ వార్త రాజును చేరింది. ఆయన సైన్యంతో రాక్షసుడి మీద యుద్ధానికి వెళ్ళాలనుకున్నాడు. మాధవి తండ్రిని నివారించి, రాక్షసుడు శాకాహారి కావడం విచిత్రంగా ఉంది. ఈ రాక్షసుడి రహస్యం తెలుసుకునేందుకు ధైర్యం కావాలి. ఇది ధైర్యవంతులకు పరీక్షగా ప్రకటించండి. ఈ లోపల రాక్షసుడు కోరినట్టు ఆహారం పంపుతూ ఉండండి అని చెప్పింది. మధుసూదనుడు కూతురు చెప్పినట్టు చాటింపు వేయించాడు. అది విన్న సాహసిక యువకులు రాక్షసుడి దగ్గరకు పోయి మాట్లాడారు. వాడు వాళ్లతో, నేను శాప వశానుసారము రాక్షసుడినై ఉన్నాను. నేను దేవతను. నా శాపం తీర్చడం సామాన్యులకు సాధ్యం కాదు. మహేంద్రగిరి నగరానికి ఉత్తరాన ఉన్న కొండల్లో పాడుపడిన విష్ణాలయం ఒకటి ఉన్నది. ఆ ఆలయంలో సొరంగం మార్గం ఉన్నది. ఆ సొరంగ మార్గంలో తేళ్లు, జర్రులు, విషసర్పాలు ఉంటాయి. వాటిని దాటి ముందుకు వెళితే అగ్నిగుండం ఒకటి ఉన్నది. అందులో ఒక దూరితే సరాసరి పాతాళం చేరుకుని అక్కడ ఒక పెద్ద కొండ చెలువకు ఎదురు పడతారు. అది కనపడిన మనిషిని మింగకుండగా విడిచిపెట్టదు. దాని కడుపులో ఒక ఉంగరం ఉన్నది. ఆ ఉంగరం తెచ్చి నా బుడటన వేలికి తొడిగితే నాకు శాప విమోచనం అవుతుంది అన్నాడు. ఈ కథ వింటూనే కొందరు సాహసికులు వెనక్కు తగ్గారు. కొందరు విష్ణాలయంలోని సొరంగం దాకా వెళ్ళి వెనుదిరిగారు. ఒకడు సొరంగంలోనికి ప్రవేశించి విషసర్పాల బుసలు విని పరుగు పరుగున వెనక్కి వచ్చాడు.
ఒకడు మాత్రం ధైర్యంగా లోపలికి వెళ్ళాడు. కానీ కొద్ది క్షణాల్లోనే వాడి ఆర్తనాదం వినిపించింది. కాసేపటికి ఎవరో విసిరేసినట్టుగా వాడి శవం బయటకు వచ్చి పడింది. ఇలాంటి సమయంలో మహేంద్రగిరిలోనే సత్యవంతుడు అనే పేద యువకుడున్నాడు. వాడు సకల శాస్త్రాలు చదివాడు. కానీ చొరవలేక వాడి జ్ఞానానికి గుర్తింపు రాలేదు. కాయకష్టం చేసుకుని బ్రతుకుతున్న వాడికి చీకటంటే భయం, దెయ్యాలంటే భయం, ఎవరైనా తన మీదకి పొట్లాటకు వస్తే భయం. అంతా వాణ్ణి మహా పిరికివాడని చెప్పుకునేవారు. ఈ సత్యవంతుడికి అనుకోకుండా జయద్రథుడనే యువకుడు పరిచయమయ్యాడు. వాస్తవం ఏమిటంటే జయద్రథుడు సత్యవంతుడిని వెతుక్కుంటూ వచ్చాడు. జయద్రథుడు రాజవంశీకుడు. మాధవిని పెళ్ళాడటం కోసం సాహసకార్యం చేయటం తన వల్ల కాదని తెలుసు కాబట్టి అందుకు మంత్రశక్తుల్నే ఆశ్రయించాలనుకుని ప్రసిద్ధుడైన ఒక సిద్ధగురువు వద్దకు వెళ్ళి, సిద్ధయోగి జయద్రథుడి కోరిక విని, నా దగ్గర ఒక తాయెత్తున్నది, అది చేతికి కట్టుకుంటే 3 ప్రమాదాల నుంచి సులభంగా తప్పించుకునే శక్తి వస్తుంది. అయితే ఆ తాయెత్తు అందరికీ ఉపయోగపడదు. చేతికి కట్టగానే దాని రంగు ఆకుపచ్చగా మారితే అది నీకు ఉపయోగపడుతుంది అంటూ అతడికి నల్ల రంగులో ఉన్న ఒక తాయెత్తును చేతికి కట్టాడు. కానీ దాని రంగు అలాగే ఉండిపోవడంతో జయద్రథుడు నిరుత్సాహపడి ఉండిపోయాడు. సిద్ధయోగి అతడి భుజం తట్టి, ఈ భూమి మీద ప్రతి చెడుకు ఒక విరుగుడు ఉంటుంది. నీవి తాయెత్తును ధరించి మహేంద్రగిరి అంతా తిరుగుతూ ఉండు. ఏ యువకుడి సమక్షంలో నీ తాయెత్తు నీలంగా మారుతుందో అతడి చేతికి దీన్ని కట్టు. అప్పుడు అది ఆకుపచ్చగా మారితే రాక్షసుడి పీడ వదిలించేందుకు అతన్ని వినియోగించు. ఈ మొత్తం జరగనున్న దానివల్ల నీవెలా లాభపడాలో నీవే నిర్ణయించుకో అని చెప్పాడు. ఆ విధంగా సత్యవంతుడి సమక్షంలో జయద్రథుడి చేతికున్న తాయెత్తు నీలంగా మారింది. వెంటనే అతడు సత్యవంతుడికి జరిగిందంతా చెప్పాడు. ఇది విని సత్యవంతుడు హడలిపోయి, అదా సంగతి, మరి నాకు పాములంటే భయం, నిప్పంటే భయం, కొండ చిలువను తలుచుకుంటేనే నా గుండె ఆగిపోతుంది, నేను పరమ పిరికివాణ్ణి, ఇలాంటి పనులు నేను చేయలేను అన్నాడు. జయద్రథుడు నవ్వుతూ, సరే, ముందు నీ చేతికి తాయెత్తు కట్ట చూడని, అది ఆకుపచ్చగా మారితేనే నీ వల్ల ఈ సాహస కార్యాలన్నీ నెరవేరుతాయి అన్నాడు. అతడు సత్యవంతుడి చేతికి తాయెత్తు కట్టగానే అది ఆకుపచ్చగా మారిపోయేసరికి సత్యవంతుడు ఆశ్చర్యపోయాడు.
అప్పుడు జయదద్రుడు సత్యవంతుని ఒప్పించటానికి సామధాన భేద దండోపాయాలు 4 ఉపయోగించాడు. మహేంద్రగిరి దేశ భవిష్యత్తు సత్యవంతుడి మీదనే ఆధారపడి ఉన్నదన్నాడు. ఈ పని చేస్తే జీవితకాలానికి సరిపడా కావలసినంత డబ్బు ఇస్తానన్నాడు. తన చేత అయ్యుండి ప్రజలకు సాయం చేయడం లేదని రాజుకు చెప్తానన్నాడు. లేదా తనే అతన్ని చంపేస్తానని దుస్తుల్లో దాచుకున్న నిగనిగలాడే చురకత్తిని తీసి చూపించాడు. తాయెత్తు కట్టుకోగానే సత్యవంతుడిలో కాస్త ధైర్యం మెదిలింది. అతడు జయదద్రుడి వెంట సొరంగం దగ్గరికి వెళ్ళి అందులో ప్రవేశించాడు. విషసర్పాలన్నింటినీ అతన్ని ఏమీ చేయలేదు. అగ్నిగుండం అతడికి చల్లగా తగిలింది. కొండ చలువను చూస్తే శిలా విగ్రహంలా అనిపించింది. దాని నోట్లోకి దూరి లోపలికి వెళ్ళి కడుపులో ఉన్న ఉంగరాన్ని చేజెక్కించుకున్నాడు. ఆ తర్వాత ఏమైందో మరి, అతడక్కడ మాయమై సొరంగం బయట జయదద్రుడు పక్కన ప్రత్యక్షమయ్యాడు. జయదద్రుడు ఉంగరాన్ని చూసి పరమానందపడి సత్యవంతుడితో, ఇక రాక్షసుడి దగ్గరికి వెళదామా అన్నాడు. సత్యవంతుడు వణుకుతూ, 3 ప్రమాదాలు తప్పించుకున్నాను, ఇక తాయెత్తు మహిమ అయిపోయింది, నాకు రాక్షసుని చూడాలంటేనే భయంగా ఉంది అన్నాడు. జయదద్రుడు చేసేది లేక రాకుమారి మాధవిని కలుసుకుని ఉంగరాన్ని ఆమెకు అందించి, దీన్ని తమరు రాక్షసుడికి ఇస్తే అతడు శాప విమోచనం చెంది మన రాజ్యాన్ని విడిచి వెళ్తాడు అన్నాడు. మాధవి ఆ ఉంగరాన్ని చూసి ఎంతగానో ఆశ్చర్యపడి తర్వాత ఆమె జయదద్రుడితోనూ తండ్రితోనూ కలిసి రాక్షసుడి దగ్గరకు వెళ్ళింది. రాక్షసుడు ఆమె ఇచ్చిన ఉంగరాన్ని ధరించి దివ్య పురుషుడిగా రూపుచెంది మాధవితో, ఇప్పుడు నీ పెళ్లి విషయం ప్రధానం కదా, నిన్ను భార్యగా పొందేవాడు మరొక్క సాహస కార్యం చేయాలి. అది ఇక్కడికి క్రోసు దూరంలో ఉన్న దిగుడు బావిలో జరగాల్సి ఉంది. ఆ బావి లోపల రత్న కంకణం ఒకటి ఉన్నది. అది నీకు తెచ్చి ఇచ్చినవాడే నీ భర్త. అయితే ఒక్క విషయం, ఆ దిగుడు బావి లోపల 3 భయంకర భూతాలు ఉన్నవి. వాటిని ఎదిరించే శక్తి ఈ భూమి మీద ఎవరికీ లేదని నా నమ్మకం. వాటిని ఎదిరించకుండగా రత్న కంకణాన్ని చేజెక్కించుకోవడం అసాధ్యం అని మాయమయ్యాడు. మాధవి దివ్యపురుషుడి మాటలకు ఆశ్చర్యపడుతూ, జయదద్ర, నీవు ఇప్పటికే నరులకు సాధ్యం కానిది సాధించుకొచ్చావు. రత్న కంకణాన్ని కూడా సాధన తెచ్చావంటే నేను వరమాలతో సిద్ధంగా ఉంటాను అన్నది. దీనితో జయదద్రుడికి పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్టు అయినది. అతడేమీ అనకుండగా మాధవి దగ్గర సెలవు తీసుకుని తిరిగి సత్యవంతుని కలుసుకుని రత్న కంకణాన్ని గురించి చెప్పి తనకు మళ్ళీ సాయపడవలసిందిగా కోరాడు. సత్యవంతుడు గజగజ వణుకుతూ, ఆ దిగుడు బావులో నువ్వేనే రత్న కంకణంతో పాటు మరేముంటుందో తెలుసుకున్నావా అని ప్రశ్నించాడు. అక్కడ ఒక్క రత్న కంకణం మాత్రమే ఉంటుందట అన్నాడు జయదద్రుడు. నేను నమ్మను. ఉత్త రత్న కంకణమే ఉంటే నువ్వే వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా అన్నాడు సత్యవంతుడు అతన్ని నమ్మించడం కోసం. రాక్షసుడు ఉంగరం తెచ్చిన వారికి మాత్రమే ఈ రత్న కంకణం దొరుకుతుందట, అందుకే నేను నీ దగ్గరకు వచ్చాను అన్నాడు జయదద్రుడు. ఈ కారణాల వల్ల అతడు జయదద్రుడితో పాటు దిగుడు బావి వద్దకు వెళ్ళి అందులో దిగాడు. అతడికక్కడ ఏ భూతాలు ఎదురవ్వలేదు. నూతి అడుగున దగదగా మెరుస్తూ రత్న కంకణం కనిపించింది. సత్యవంతుడు దాన్ని తీసుకుని బయటకొచ్చాడు. రత్న కంకణాన్ని చూసి జయదద్రుడు పటరానానందంతో, ఆహా సత్యవంత, నేను చెప్పినది సుగ్రీవాజ్ఞగా తలదాల్చి ఎన్ని అసాధ్య కార్యాలు సాధించావు. నువ్వు శిథిల విష్ణాలయంలోని గుహ నుంచి ప్రాణాలతో బయటకు రాలేవనుకున్నాను. అలాగే ఈ దిగుడు బావులో ఉన్న భూతాలు నిన్ను మింగగలవనుకున్నాను. కానీ నువ్వు అన్ని ప్రమాదాలను అధిగమించి గొప్ప ధైర్యవంతుడు అని అనిపించుకున్నావు అన్నాడు. జయదద్రుడు మాట ముగించే లోపల అక్కడికి రాకుమారి మాధవితో పాటు రాజు మధుసూదనుడు కొందరు భటులు వచ్చారు. రాకుమారి కోపంగా జయదద్రుడి కేసు చూస్తూ, జయదద్ర, దివ్యపురుషుడు మరొక సాహస కార్యం చేయాలని నిన్ను ఆదేశించగానే నీవు మోసగాడివేమో అన్న అనుమానం నాకు కలిగింది. దరిదాపుల వినేవారెవరూ లేరనుకుని ఇప్పుడు నీవన్న మాటల ద్వారా నా అనుమానం నిజమైనది అన్నది. రాకుమారి మాధవి ఇలా అనగానే జయదద్రుడు బెంబేలు పడిపోతూ, రాకుమారి, నేనే లేకుంటే ఈ సత్యవంతుడి వల్ల ఏ సాహసము జరిగేది కాదు. రాజ్యానికి మేలు చేసిన నాకే తమను పెళ్ళాడే అర్హత ఉన్నది అన్నాడు. మాధవి జయదద్రుని ఏసడిస్తూ, నేను ధైర్యవంతుడు సాహసి అయిన వాడిని పెళ్ళాడతానన్నాను, కానీ రాజ్యానికి మేలు చేసేవాణ్ణి కాదు. ఈ సత్యవంతుడు నిజమైన ధైర్యవంతుడు అన్నది. ఆ మాట వింటూనే సత్యవంతుడు, నన్ను మన్నించండి రాకుమారి, నేను మీరు అనుకునేంత ధైర్యం ఉన్నవాడినైతే కాదు అన్నాడు వినయంగా. మాధవి నవ్వుతూ, నీవు ధైర్యవంతుడు కాకేమి, నువ్వే నన్ను పెళ్ళాడడానికి అర్హుడివి అన్నది. బేతాళుడి కథ చెప్పి, రాజా, జయదద్రుడు తను అనుకున్నది సాధించడం కోసం సిద్ధయోగిని ఆశ్రయించి తాయెత్తును పొంది దాని ద్వారా పిరికివాడైన సత్యవంతుడి ద్వారా అపూర్వ వస్తువులను సాధించి మహేంద్రగిరికి రాక్షసుడి బాధ తప్పించాడు. రాకుమారి అటువంటి కార్యశూరుని నిరాకరించడం ఆడిన మాట తప్పడం కాదా? పైగా సత్యవంతుడు ధైర్యం లేని పిరికివాడని అతడి మాటల ద్వారానే తెలుస్తున్నది కదా. వాడేదైనా సాధించి ఉంటే దానికి కారణం జయదద్రుడు. అలాంటి పిరికివాడిని పెళ్ళాడటం రాకుమారి లక్ష్యానికి విరుద్ధం కాదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవడానికి మించిన ధైర్యం ఈ ప్రపంచంలో మరొకటి లేదు. అసలు జరిగిన విషయాన్ని దాచి తాను చేయని దానికి ఫలితం పొందాలని అసత్యమాడని జయదద్రుడే నిజమైన పిరికివాడు. ఇక సత్యవంతుడిలో కొంత ఆత్మవిశ్వాసలోపం ఉంది, కానీ స్వభావరీత్యా పిరికివాడు కాదు. నమ్మకంతో ధైర్యవాక్యాలు చెబితే ఎంతటి సాహసానికైనా పూనుకోగలడు. అతడు చేసిన సాహసకృత్యాలే ఈ నిజాన్ని నిరూపిస్తున్నాయి. ఇద్దరి మధ్య ఉన్న ఈ తేడాను గుర్తించి సత్యాన్ని గ్రహించడం వల్లే రాకుమారి కపటి అయిన జయదద్రుని నిరాకరించి సత్యవంతుణ్ణి వివాహమాడాలని నిర్ణయించింది. ఇందులో మాట తప్పడం కానీ లక్ష్య విరుద్ధం అంటూ కానీ ఏమీ లేవు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.